దేశాన్ని అన్ని విధాలుగా నాశనం చేసిన బిజెపి ప్రభుత్వాన్ని గద్దె దించాలని కొండేపి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పసుమర్తి సుధాకర్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కొండేపి మండలం అనకర్లపూడి, మోగచింతల గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి బ్యాలెట్ పత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు గ్రామంలోని పలు సమస్యలను సుధాకర్ బాబు దృష్టికి తీసుకుని రాగా తాను అధికారంలోకి రాగానే సమస్యలు తీరుస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు వెంకటేశ్వర్లు, కాసిం శ్రీను, కాకుమాను సుబ్బారావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కొండేపి మట్టి తల్లి, కొండేపి మట్టి తల్లి, కొండేపి మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడే పసుమర్తి సుధాకరన్న.
అన్నా నెక్స్ట్ ఏంటన్నా?
ఓట్లు హస్తం హస్తం గుర్తుకే మన ఓట్లు, హస్తం గుర్తుకే మన ఓట్లు. కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి భారత రాజ్యాంగాన్ని. హస్తం గుర్తుకే మన ఓటు ముద్ర, హస్తం గుర్తుకే మన ఓటు ముద్ర. కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి భారత రాజ్యాంగాన్ని. పసుమర్తి సుధాకర్ గారికి మన ఓట్లు, పసుమర్తి సుధాకర్ గారికి మన ఓట్లు. హస్తం గుర్తుకే మన ఓట్లు, హస్తం గుర్తుకే మన ఓట్లు. ముద్ర పసుమర్తి సుధాకర్ గారికి మన ఓటు ముద్ర, హస్తం గుర్తుకే మన ఓటు ముద్ర. కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి భారత రాజ్యాంగాన్ని. సుధాకర్ గారికి మన ఓటు ముద్ర, హస్తం గుర్తుకే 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 మన ఓటు ముద్ర.
పసుమర్తి మరియమ్మ మరి కొండేపి నియోజకవర్గం నుంచి మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయనున్న పసుమర్తి సుధాకర్ రావు అనే మరి మా బావగారు ఈ కొండేపి నియోజకవర్గంలో మరి మీ యొక్క సభ్యుడిగా, మీ పక్షంగా, మీ యొక్క ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి సమస్యతో మరి పోరాడటానికి మీ ముందుకు వస్తున్నాడు. మీ అమూల్యమైన ఓటును మరి హస్తం గుర్తుకు వేసి ఆ యొక్క మరి అమూల్యమైన ఓటును వేసి అత్యధిక మెజారిటీతో మరి అతన్ని గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మరి అంత ఇండియా సమైక్య సమైక్యమైన యొక్క కాంగ్రెస్ పార్టీలో మీ యొక్క అమూల్యమైన ఓటును వేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
నమస్తే, మరి నా పేరు సుధాకర్ పసుమర్తి. నేను ఈరోజు ఇంటింటి ప్రచార సందర్భంగా ఈరోజు కన్నా అనకర్లపూడి గ్రామంలో, కొండేపి మండలం అనకర్లపూడి గ్రామంలో మరి ఇంటింటి ప్రచారం తిరగడం జరుగుతుంది. మరి ఈ అనకర్లపూడి గ్రామంలో మరి ప్రత్యేకంగా డ్రైన్ యొక్క డ్రైను వసతులు అయితే లేవు, చాలా దుర్భరంగా ఉన్నాయి. మరి ఈరోజు నేను అన్ని ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వస్తే ఏమేమి కాంగ్రెస్ ద్వారా ప్రజలకు ఏమేమి మరి మేలు జరుగుతుందని ప్రతి ఇంటికి కూడా విడమర్చి చెప్పడం జరిగింది. మరి అదే రీ అదే రీతిగా మరి రేపు పదమూడవ తారీఖు జరగబోయే ఎలక్షన్లో మరి మీ అమూల్యమైన ఓటును కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి పసుమర్తి సుధాకర్ అయిన నాకు, ఎంపీ అభ్యర్థిగా మరి యదా సుధాకర్ రెడ్డి గారికి మరి మీ హస్తం గుర్తు మరి ఓటు వే హస్తం గుర్తు మీద ఓటు వేసి మరి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.